మగాడు అనుకున్న ఇప్పుడు దాకా లవర్ బాయ్ అనమాట ఇంకొక అమ్మాయి వస్తుందిలే మళ్ళీ ఇంకొక అమ్మాయి ఫ్రెండ్ అవుతుంది వార్నింగ్ ఇస్తుంది నేను మగా డాడీ నేను ఏమని పిలుస్తారు పొట్ట మంచిదేనా పట్టలు గురించి కామెంట్ చేశారు అనుకో సరే ఏ పాటకి డాన్స్ చేస్తావు మై డియర్ మోనికా లేడీస్ అండ్ జెంటిల్మెన్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా నేను ప్రియదర్శన్ సో నాతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు మనోడు పేరుకి చైల్డ్ కానీ మనోడు చేసే డ్రామా అంత ఇంత కాదు ఇప్పుడు నార్మల్ కిడ్ కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా స్టార్ కిడ్ అవుతాడు తానే మీ అందరికీ తెలిసిన ఐ మీన్ తెలు యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఒకే పేరు అతనికి బిరుదుగా ఇచ్చారనమాట తన పేరే మగాడు ఆతో పాటు ఉన్నాడు మాట్లాడేద్దాం హాయ్ మగాడు హర్వినా మరి నువ్వు నేను మగాడిని అరే బచ్చా అని అందరిని తింట తింటున్నావు కదా ఇవ్వని మగాడా ఫిక్స్ మగాడని ఫిక్స్ అయిపోయావు నువ్వు ఇంకా మరి మార్పించుకుంటావా స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్లో మగాడు అని రాయించుకుంటావా ఇక్కడి నుంచి హర్విన్ రెడ్డి కాదు పేరు ఓకే సో మనోడికి చాలా టాలెంట్లు ఉన్నాయి అంటే వయసుకు మించిన టాలెంట్లు వయసు ఎన్ని ఏజ్ అంతా సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ టాలెంట్స్ మాత్రం ట్వెల్వ్ ట్వల్వ్ దాటి ఉంటాయి అంటే మనవాడు యాక్టరు సింగరు డ్యాన్సరు ఇంకేంటి ఇంకా నాకు చెస్ అంటే ఇష్టం చెస్ అంటే ఇష్టమా చెస్లో ఏముంటాయి చెస్లో పాండ్స్ ఉంటాయి అంటే సైను కుల్లు ఇంకా కింగ్ ఉంటాయి క్వీన్ ఉంటాయి బిషప్ అంటే అది మనం చెప్తా కోలం ఉంటుంది ఎలిఫెంట్ ఉంటుంది అవన్నీ ఉంటాయి నీకు ఏది ఇష్టం అందులో దాంట్లో నాకు కింగ్ ఇష్టం ఎందుకు నువ్వు కింగా ఎందుకంటే కింగ్ పైన కీటం ఉంటుంది అది తీసి లపొచ్చાડ అనుకో అన్నా చచ్చిపోతాడు మరి కింగ్ అటు ఇటు కదలడు కదా ఓన్లీ ఒక స్టెప్ వేస్తాడు కదా చెస్ చ అన్నానికో ఆ నాకుచ్చు నేర్చుకున్నా నీ నీ గురించి నేర్చుకో అంటే బిషప్ ఎలా తిందో చెప్పు బిషప్ ఎలా తిందా

నేను మా నాన్నని పిలిచిన ఏమని పిలిచా ఏమని పిలిచా నేను ఫస్ట్ ఒకటి అది మనం చెప్తా తమ ఒక పసుపు డబ్బా పగలి కొట్ట చిన్నప్పుడు టూ ఇయర్స్ అప్పుడు మా అమ్మే ఏమంట మళ్ళీ పగలి కొట్ట అప్పుడు పెట్టుకుని కొడుతుంది మా వచ్చాడు ఆ డాగ్ కలుస్తుంది అప్పుడు మీ డాడీ కొట్టారా అవునా లేదు లేదు ఎవరు కొట్టలేదా డాగ్ ఒకటే అరిచిందా నేను మచ్చి కట్ చేసింది నిన్ను కరిచేసిందా నన్ను కాదు ఆ అమ్మమ్మని అమ్మమ్మనా అయ్యో 2 ఇయర్స్ అప్పుడు నీకు గుర్తున్నాయ అన్నీని 2 ఇయర్స్ అప్పుడు ఆ ఓకే నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు ఇప్పుడు నేను ఆల్ లైఫ్ సెకండ్ క్లాస్ కొచ్చన మాలి ఫస్ట్ చేసా సర్ ఇప్పుడు నువ్వు ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాస్ కి రావాల్సినడివి నీకు అంత బుర్ర ఉందే కానీ ఫస్ట్ క్లాస్ లో వస్తున్నారు నది ఏజ్ పెద్దని గాడి ఏజ్ పెద్దని ఎవరు చెప్పర్ నీకే ఏజ్ పెద్దదని కానీ క్లాస్ చిన్నది ఓకే 6 ఇయర్స్ కి ఎక్కడ ఉండాలి డిగ్రీలో ఉండాలా ఆ ఆ 10th లో ఉండాలా 6 ఇయర్స్ కి ఎక్కడ ఉండాలి 6 ఇయర్స్ కి మనం స్కూల్లోనే ఉంటాం కదా స్కూల్లో ఏ క్లాస్ లో ఉండాలి ఫస్ట్ క్లాస్ లో మనం ఫస్ట్ క్లాస్ లోనే ఉన్నాగా

ఎల్ కేజీ కోడాలే యు కేజీ నుంచి తోదద్యా అన్నకనే సెకండ్ క్లాస్ నుంచి మనం ఫస్ట్ ఎందుకు నీకు నీకు ఎక్కువ పెద్ద బుర్ర ఉంది నీది నువ్వు చాలా జీనియస్ అని చెప్పి డైరెక్ట్ యు లో జాయిన్ చేసుకున్నారా అ కొనే అవునా అప్పుడు ఏమనుకుంటావు చిలపిలో అనుకుంటా అవునా ఓకే సో డ్రామా జూనియర్స్ స్కూల్ రెండు రెండు నువ్వు అమ్మ జూనియర్స్

అప్పుడే కాదు వన్ వీక్ తర్వాత చెప్తారా అప్పుడే అయిపోదా అప్పుడే చేస్తా నువ్వు అడుగుతావు కదా జడ్జ్మెంట్ అనిల్ గారు అని చెప్పి ఒకసారి అడుగు అనిల్ గారు నాకు సినిమా ఛాన్స్ ఇస్తారా అని అడుగు అనిల్ గారు నాకు సినిమా నువ్వు సరిగ్గా అడగట్లేదు అనిల్ గారు అనిల్ గారు అనిల్ అనిల్ గారు అంటే మళ్ళీ అనిల్ గారు బానే రోజు చేస్తున్నావు ఇంతకుముందు ఏమనేవాడు కాదు ఎందుకలానేడు అవే చిన్నప్పుడు తెలియదు అప్పుడు చిన్నప్పుడు అప్పుడు పెద్దవాడు అయిపోయావు సాంగ్ పాడతా సాంగ్ పడతావా ఓకే ఓకే మనం టాలెంట్ ఎప్పుడు ఏదో బయటకొస్తుందో తెలియదు వచ్చినప్పుడు మనం తవ్వుకోవాలన్నమాట సరే పాడండి సార్ గొడవ పెట్టి గొయ్యి తీసింది నా స్వామి రంగ నన్నే మా పాతమేసింది నల్గొల్లో ఏదో తీసింది నా సామిప్పుడు వంట తీసిపోయింది సెల్ఫీలకు మూటేము గిట్టాబెట్టి షాపింగ్కి నా డబ్బే ఖర్చే పెట్టి నది ఒటు మీద గొడవ పెట్టి ఆ గొడవ పెట్టి ఆ గొడవ పెట్టి గోడ పెట్టి గో గోడ పెట్టి గో గో ఏంటిది లాస్ట్లో ఏంటి అదేదో ఒకటి గో అని వచ్చింది ఏంటిది గో అంటే నన్ను నిలపమంటున్నావా ఏంటి ఈ పాట ఎక్కడ మేము వినలేదు ఇప్పటిదాకా దాకా నువ్వేనా దీనికి మ్యూజిక్ డైరెక్టర్ లిరిక్ రైటర్ అది ఏ సాంగ్ నిజానికి అది కుచ్చి కుర్చీ మట్టపెట్టి కుర్చీ మడతపెట్టి సాంగ్ నువ్వేం మడతపెట్టావు మరి ఇందులో అమ్మాయి మడతపెట్టిందా నిన్ను నీ డబ్బులన్నీ ఖర్చు పెట్టి షాపింగ్ చేయించి కదా నడు రోడ్డు మీద మళ్ళీ నీతో గొడవ పెట్టుకుని కదా ఏమైంది ఏదో పాపం హార్ట్ బ్రేక్ ఏదో అయ్యింది ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి బాధపడుతూ ఉన్నాడు ఎవరో అమ్మాయి ఎవరో అమ్మాయి ఇప్పుడు పాడావు కదా అరవింద్ ఎందుకు అంత బాధపడకు అరవింద్ ఓకే ఇంకొక అమ్మాయి వస్తుందిలే మళ్ళీ ఇంకొక అమ్మాయి ఫ్రెండ్ అవుతుందిలే నీకు ఎవరో అమ్మాయి చెప్పుదా దా మైక్ దగ్గరికి రా நீ வாடாடு ఏది నీకు లవ్ చేయడం అంత ఇష్టమా లవ్ చేస్తే మళ్ళీ ఎదోనవుతా అని నువ్వే చెప్తున్నావు దా బైక్ కిందకు పెట్టి ఒకసారి బైక్ కిందకు పెట్టి నీ ఫేస్ మాకు కనిపించట్లేదు లవర్ బాయ్ హర్వింద్ రెడ్డి ఒకసారి కిందకి వెళ్ళు మగాడు అనుకున్నావు ఇప్పుడు దాకా లవర్ బాయ్ అనమాట హర్వింద్ హర్విన్ దా బాధపడకు ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తుందా లేకపోతే ఇంకొక అమ్మాయి ఇంకో అమ్మాయి ఫ్రెండ్ అవుతుంది ఎందుకు ఒక అమ్మాయి గురించి అంత బాధపడడం దా దా కొంచెం దా సరే ఇప్పుడు నువ్వు డ్రామా జూనియర్స్ తర్వాత స్కూల్కి వెళ్తున్నావు కదా స్కూల్ కి వెళ్తే ఏమంటున్నారు మీ టీచర్స్ ఏమంటున్నారు ఏమన్నా ఆల్రెడీ తెలుసు వాళ్ళకి ఏమని తెలుసు రామా జనిస్ ఉన్నారు అవును ఏం చెప్పట్లేదు నీకు నువ్వు బా చేస్తున్నావ్ సూపర్ చేస్తున్నావ్ అని ఓదాగి మొగురు అదే చెప్తున్నారు అప్పు నుంచి ఏమని చెప్తున్నారు ఓదాగి మొగురు ఓదాగి మొగురు ఓదాగి మొగురు అదే చెప్తున్నావు అయ్యా బాలేదు నీకు నచ్చలేదు అలాగా ఓదాగి మొగురు అలా అంటే ఆ రోజా మ్యామ్ చెప్పావు మరి వెళ్ళి ఇలా అంటున్నారని చెప్పలేదా రోజా మేడం కి వెళ్ళి ఇప్పుడు వచ్చిన ఈ టేపు కన్నా ఈ రక్త పిచాసి పాట పాడతా రక్త పిచాసి పాట పాడతావా పాడు పాడు రక్త పిచాసి రక్త పిచాసి అన్నని కొయ్కి చంపించిన గిరాసి చంపి ఎవరు ఎవరు పాడారు ఈ పాట ఎవరు నేర్పిస్తున్నారు ఇలాంటి పాటలు అన్నీ రక్త పిశాచి నన్ను వాడుకుని నా డబ్బులు వాడుకుని నటు రోడ్డు మీద గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది నన్ను ఎదవని చేసింది నిన్ను నిన్ను లవ్ చేసి అవుతా ఎవరు నేర్పుతున్నారు ఇవన్నీ నీ టాలెంట్ ఓన్ టాలెంటా చెప్తాన కూర్చోదా చెప్పు ఇప్పుడు చెప్పు ఏమైంది నీకు నీకు నీ బాధ వెంట నీకెందుకు అంత బాధ ఏంటి నువ్వు నిన్ను లవ్ చేసి అవుతా నిన్ను నడి రోడ్డు మీద ఎవరో గొడవ పెట్టుకుని సాంగ్ నేను ఎప్పుడు వినలేదు ఎవరు ఎవరు నేర్పించారు నీకు ఆ పాట పాట ఎవరు నేర్పించారు ఏంటి ఇది క్లోజ్అప్ ఎక్స్ప్రెషనా వద్దు పైన కూర్చో నువ్వు మగాడివి నువ్వు కింద కూర్చుంటావా మగాడు అంటే ఎలా ఉండాలి కూర్చుంటావు పైన కూర్చోవాలి కాలుమీ కాలు వేసుకో పైకి ఎక్కువ ఎక్కువ కూర్చో కాలుమక్ కాలు వేసుకుని కూర్చో వేసుకో మొన్న వేసుకున్నావు కదా రోజే మ్యామ్ ఆ రోజే వేయించారు ఇలా పడిపోతుంటే మళ్ళీ తీసి పెట్టారు ఆ రోజు ఎందుకు నీ కాలు పడిపోతుంది కింద ఆ రోజు ఎందుకు నీ కాలు కింద పడిపోతుంది చైర్ నుంచి అప్పుడు అది కామెడీ యాక్షన్ కోసం అన్నన్నా యాక్షన్ కోసం కాలు కింద పడిపోయిందా ఆ రోజు ఏమైంది నీ కాళ్ళకి ఏమైంది హరి మగాడివి మగాడితో మాట్లాడవా ఇప్పుడు వచ్చి నీ సాంగ్ కన్నా అది బెటరా మనం మన మగాళ్ళ గురించి మాట్లాడుకుందామే ఓకే డ్రామా జూనియర్స్లో నువ్వు స్టార్టింగ్ వెళ్ళావు కదా ఫస్ట్ టైం ఫస్ట్ డే ఏం చేసావు అప్పుడు ఏం చేయమన్నారు నిన్ను ఆ లేదు ఆడిషన్స్ ఫస్ట్ థియేటర్ లో జరిగింది అమ్ముంటే పట్టుకొని కార్డ్ వాట్ చెప్పా దానికి హార్ట్ గిఫ్ట్ గా ఇచ్చా ఎవరి చెరు హార్ట్ గిఫ్ట్ హార్ట్ హార్ట్ హార్విన్ ఓకే డాన్స్ అద్దం గాని మనం సో ఒకసారి ఎనకెళ్ళు మాకు డ్రామా జూనియర్స్ ఏం తెలియదు నువ్వు చెప్తావు మరి సెట్స్ ఎలా ఉంటాయి ఏంటి ఫస్ట్ డాన్స్ చేద్దాం వేద్దామా వేద్దాం ఒకసారి ముందు డ్రామా జూనియర్స్ గురించి చెప్పుకుందాం లైన్ డాన్స్ తెలుసా ఏంటి రైన్ డాన్స్ లైన్ రైన్ డాన్సా అంటే ఇప్పుడు రైన్ పడాలా అంటే ఏంటి రైన్ డాన్స్ అంటే రైన్ లేకుండా డాన్స్ చేయడమా అంటే వాటర్ ఫాల్స్ లో లైన్ అలా పగుతూ ఉంది మనం డాన్ చేయాలి ఒక పెద్ద బకెట్ ఉంటది ఇలా పొరేస్తాం మన పైకి వాటర్ ఫాల్స్ కి వెళ్తే బకెట్ తో వాటర్ వేస్తారా వావ్ అది కాదు పెద్ద బకెట్ ఉంటది దానిలో మొత్తం నీళ్లు పట్టేస్తా ఇట్టేసేస్తుంది అదే వేసింది వాళ్ళు మనుషులు వేయడు అదే వేసేస్తుందా మరి ఎవరేస్తారా మనం మనుషులు లేకుండా అక్కడ ఏమైనా గోస్ట్ ఉంటుందా కాడు తీయం ఉంటదా లాస్ట్ హా నీలలా వస్తా ఉంటది ఇప్పుడు రోజా గారి వైఫ్ హస్బెండ్ అలా చేసావు కదా ఏంటి ఇప్పుడు వైఫ్ ఎప్పుడు టార్చర్ చేస్తారా నిన్ను టార్చర్ కదా రోజా గారు అది నేను టార్చర్ అంటే ఫస్ట్ ఎప్పుడు టార్చర్ చేయకూడదు మనం అంతే కదా అంటే ఫస్ట్ డాన్స్ చేస్తా ఉంటాం

సుధీర్ ఎందుకు ఇష్టం ఎందుకంటే ఏడి ఇలా ఉంటుంది మంచి డ్రెస్ వేసుకొని జాకెట్ నాకు ఇష్టం జాకెట్ సుధీర్ జాకెట్లు ఇష్టమా సుధీర్ హెయిర్ ఇష్టమా నీకు ఏమని పిలుస్తావు సుధీర్ ని సుధీర్ అన్న అని పిలుస్తావా నాకు అన్నే కదా ఏది నీకు అన్నే అవుతాడా కాదు నీకు యాక్టింగ్ ఎవరు ఎవరు నేర్పిస్తున్నారు నీకు యాక్టింగ్ చిన్నప్పటి నుంచి వచ్చా రామజీ అక్కడే కూర్చొని చెప్పాలి చెప్పు వాళ్ళే ఎపిసోడ్ వాళ్ళే నేర్పిస్తారు నీకు ముందు యాక్టింగ్ రాదా ఎప్పుడు చేయలేదా డైలాగ్స్ చెప్పలేదా సినిమా డాన్స్ కూడా ఉన్నాడు స్కూల్లో ఉన్నావు మామూలుగా స్కూల్ నుంచి మళ్ళీ తర్వాత కూడా స్కూల్లో పైకి పోటాం కదా పైకి పోతే

ఎవరితో తీసుకోలేదా అయ్యో ఎందుకు తీసుకోలేదు నువ్వు ఇప్పుడు అనిల్ గారు ఏమో డైరెక్టర్ కదా సినిమాలు ఇప్పుడు అనిల్ గారులా నువ్వు సినిమాలు తీస్తావా సినిమాలు తీస్తావా లేదంటే రోజా గారు సినిమాలో హీరోయిన్ పొలిటీషియన్ ఇప్పుడు రోజా గారిలో పొలిటీషియన్ సినిమా హీరో అవుతావా నేను సినిమా హీరో హీరో అవుతావు మరి అవునా మరి అనిల్ గారికి చెప్పవా నేను నెక్స్ట్ మీ సినిమాలో హీరో నేనే అని చెప్తే అది ఓకే కానీ ఇప్పుడు కాదు ఇప్పుడు డైలాగ్ చెప్పమన్నారు సినిమా డైలాగ్ చెప్పు నిన్ను సినిమాల్లోకి పిలిచారు ఆడిషన్ చేస్తున్నారు ఏదో ఒక సినిమా డైలాగ్ చెప్పమంటే చెప్పు ఏం డైలాగ్ చెప్తావు నేను బతుకమ్మల్లో బతుకమ్మల్లో వధవా వచ్చే బతుకమ్మల్లో ఊళ్ళో అందరూ బతుకమ్మల్లో అది కాదు డైలాగ్ చెప్పే బతుకమ్మల్లో థ్యాంక్ ఫులీ టూట్ ఫులీ టెస్ట్ ఫుడి అన్ ఫైనల్లీ టెస్ట్ ఫులీ హాట్ ఫులీ అన్ ఫైనల్లీ ఇస్ అ బాక్స్ ఆఫ్ దసరా నేను సరే కానీ డైలాగ్ చెప్పు నువ్వు ఇప్పుడు హీరో అవ్వాలంటే డైలాగ్ చెప్పాలి కదా చెప్పు వార్నింగ్ ఇవ్వి విలన్ కి వార్నింగ్ ఇస్తూ డైలాగ్ చెప్పు చెప్పు అరే బచ్చా చెప్పు అరే బచ్చా చోటా బచ్చా అట్లా ఇక విలన్ అక్క ఉన్నా అట్లా ఇక విలన్ అక్క ఉన్నారు విలన్ అంగ అది ఆడే విలన్ అంగ నల్లగా ఉన్నాడు కదా రౌండ్ ఆడే విలన్ చెప్పు బచ్చా

నా మీద నాకే డౌట్ లేదు నువ్వు కొత్త డౌట్లు పెట్టకు చెప్పు నేను ఎవరిని లైట్ ఉంది లైట్ మగ అడగలసేమవుతుంది ఏమవుతుంది లైట్ మగ లైట్ మగ అవుతుందా అంటే లైట్ ఉంటది అప్పుడు మంచి ఎంత ఉంటది అప్పుడు మేఘాలన్నీ ఉంటాయి దాని మీద లైట్ వేస్తే మేఘాల మీద లైట్ వేస్తావు నువ్వు అప్పుడు మొత్తం పైకి పోయి కింద పడిపోతే మేఘాల కింద పడిపోతే స్మూత్ ఉంటాయా ఓకే ఓకే సరే ఇప్పుడు నువ్వు నువ్వు ఇప్పుడు వెళ్తున్నావు కదా స్కూల్కి వెళ్తావు కదా అందరూ అమ్మాయిలు అందరూ నేను హర్విన్ పక్కన కూర్చుంటా హర్విన్ పక్కన కూర్చుంటా అంటారు అప్పుడు ఏం చెప్తావు చెప్పు మీ స్కూల్లో మీ క్లాస్లో అమ్మాయిలు ఉంటారా ఎందుకు మీది బాయ్ స్కూలా మగాడివా నువ్వు అందుకే మగాళ్ళ స్కూల్లోనే జాయిన్ అయ్యావా లేదు అమ్మాయి ఉంటదా పేరేంట అమ్మాయి పేరు మోనికానా మోనికా చెప్పు లవ్ యూ మోనికానా ఎవరు మోనికా మీ డాడీ కొడతారు లవ్ యూ మోనికా అంటే అప్పుడే లవ్ యూ మోనికా ఏంటి నువ్వు నీ ఏజ్ ఎంత నీ ఏజ్ ఏంటి నీకు ఏజ్ ఏంటి అసలు నువ్వు చిన్నపిల్లాడు నువ్వు అప్పుడే లవ్ యూ మోనికా అంటావా సరే సరే నువ్వు నువ్వు హీరో అవుతాను అవుతానంటున్నావు కదా ఇప్పుడు నీకు ఏ హీరో ఇష్టం ఏజాస్ సజ్జా టేకా సజ్జా హనుమాన్ దాంట్లో టేకా సజ్జ ఆ వేసుకొని పెళ్ళిక వేసుకొని నువ్వేం నువ్వు ఏం మాట్లాడావు మాట్లాడే ఫోటో తీసుకుని ఫోటో తీసుకున్నావా ఏమన్నాడు అన్న తేజ సజ్జా అన్న ఏమన్నాడు నీతో బాగా చేస్తున్నావు హర్విన్ అన్నాడు మాట్లాడతా బట్టి చాలా కష్టపడ్డా నాతో మాట్లాడడం చాలా కష్టమా ఏంటి రోజా మ్యామ్ కంటే కష్టమా నేను తేజస్ వచ్చే డైలాగ్ ఏమైనా గుర్తుందా హనుమాన్ ఏంటి చెప్పు పులమ్మే పిల్ల పులమ్మే పిల్ల ఉన్నను ఇల్లా దండకు అల్లా పులమ్మే పిల్ల పులేడు పూలే వానాని ఇలే చారేడు చెప్పలే అరే ఎక్కడికి వెళ్ళినా నువ్వు మళ్ళీ అమ్మాయిల దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు పూలమ్మే పిల్ల లేదంటే సరేదా శర్ జై హనుమాన్ గయనుకో సాగ జై కబీ సబ్ లోకో జగ రావుడు హనుమాన్ రామ అంజై పుట్టబోన్ సెల్లామా మహావీర వికబజంజీ కుమపటి బాసగమే సింగి కంచన ఆటపడి ఆగవే సూపర్ సూపర్ చాలు పాట అయితే అదిరిపోయింది నువ్వు డైలాగ్ చెప్పాలి నువ్వు ఒక హీరో డైలాగ్ చెప్పేదానా ఓకే పుష్ప డైలాగ్స్ వచ్చా పుష్పరాజ్ తగేదలే వచ్చేది పుష్ప పుష్పరాజ్ ఆయే ఇంకేమచ్చు పవన్ కళ్యాణ్ తెలుసా నీకు తెలుసు ఇష్టమేనా మహేష్ బాబు ఇష్టమా మహేష్ బాబు ఇష్టం పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఇష్టం బాహుబలి డైలాగ్ చెప్తావా చెప్పు బాహుబలి డైలాగ్ చెప్పు అంటే ఇలా గడ్డం పెట్టుకుంటా కదా గుండె ఇప్పుడు గడ్డం ఉంటే డైలాగ్ చెప్తావు అది ఆ एनिमल्स వాయిస్ ఎలా ఉంటది అనిమల్స్ నాకు ఇష్టం ఆ నీకు ఏ एनिमल ఇష్టం లై లైన్ ఎలా లైన్ లైన్ ఎలా ఉంటది ఆ వైల్డ్ एनिमल्स లో ఏమో లైన్ ఇస్ పెట్ एनिमल्स లో డాగ్ ఆ డాగ్ ఏమంటది బౌ బౌ క్యాట్ ఏమంటది మియా మియా అంటే ఏంటి మియా అంటే పిల్లి మియావ్ అంటే మీ ఆవ్ ఇప్పుడు వస్తున్నాని ఇప్పుడు నేను ఇప్పుడు నేను లయన్ గురించి ఆ చెప్పు చెప్పు లయన్ గురించి చెప్తా ఆ చెయ్ చెయ్ చెప్పేది కాదు నా సౌండ్ ఆ ఇది అది లైనా హ్మ్ లైనే మళ్ళీ ఒకసారి ఇప్పుడు పిగ్గీ సౌండ్ ఇస్తా ఆ ఇది రెండు ఒకలాగా ఉన్నాయగా పిగ్ షార్ట్ గా లైన్ పెద్దగా ఉంటదా ఇది మళ్ళీ లైన్ చెయ్ వామ్మో భయమేసింది తెలుసా పిగ్గు జలుబు చేస్తే అది పిగ్గు మాట్లాడడానికి ఏంటి ఇంత కష్టం ఇప్పుడు ఎలా మాట్లాడదామ్మా సరే డాడీ ఏమని పిలుస్తారు ఇంకా ఇంకా వేరే వేరే టైంలో కోపం వస్తే ఏమైనా పిలుస్తారు రే అని అని పిలుస్తారా మొన్న ఎదవా అన్నారు నిన్న

పుష్పా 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 సేజు పుష్పా పుష్పా ఓకే సో నువ్వు పొట్ట గురించి చెప్పావు కదా నాకు పొట్ట వస్తుంది పొట్ట మంచిదేనా పొట్టల గురించి కామెంట్ చేసాడనుకో గంగమ్మ తల్లి జాడలు యాట తరాలు నైకినట్టు లప్ప లప్ప నడుకుదా పొట్ట మంచిదేనా అయితే పొట్ట ఎందుకు మంచిది లేట్ ఒకటి బ్రాండ్ అమ్మ టైదే ల్యా నీకు పట్టా పట్ట వచ్చింది నిక్కియ్య పెనాలలో ఏం స్కిట్ చేసావు ఫినాయిల్లో నేను ఆడ గోపి ఆడ గోపియా ఆడ గోపి రాధా గోపియా ఆ రా గోపి రాదా రాధా గోపి రాధా ఎవరు ఆధ హీరోయిన్ హీరోయిన్ ఎవరా చెప్పకూడదు అని చెప్పారా అది పాట్ సినిమాలు కృష్ణ నేను దానిలో నువ్వు కృష్ణుడువా అది కాదు బాట గోపి అంటే కృష్ణ హీరో కాదు నాగేశ్వర రావు నేను దాంట్లో ఓకే మరి డ్రామా జూనియర్స్ అయిపోయింది కదా రేపు నుంచి ఏం చేస్తావు స్కూల్కి వెళ్ళిపోతావా రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోతావు ఇంకా ఐస్ క్రీమ్ తింటావా చాక్లెట్స్ తింటావు నువ్వు లేదు

నేను పిలిస్తే వస్తావా సరే మరి డ్రామా జూనియర్స్ ఫినాలే అవుతుంది కదా ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతుంది కదా అప్పుడు వస్తావా ఇక్కడికి వస్తావా ఓకే సరే సరే అయితే కెమెరా